వచ్చేదారు. మనం దేవుని కోసం లేచి ప్రకాశించగలిగితే జనములు నీ వెలుగులోనికి వస్తారు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా, ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. ఈరోజు ఇంత పెద్ద మహాసముద్రం, గొప్ప జనసంద్రం, వసతులున్నా లేకపోయినా, అవకాశాలు ఉన్నా లేకపోయినా పిల్లల్ని తీసుకొని నిన్నటి రోజు ట్రాఫిక్ జామ్ అయిపోతే చాలామంది వాళ్ళ వాళ్ళ లగేజ్ అంతా కూడా నెత్తి మీద పెట్టుకొని రోడ్ల మీద నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. జనములు ఈ స్థలములోనికి రావడానికి గల కారణాలు ఏమిటి? ప్రజలు ఇక్కడ గుంపులు గుంపులుగా తరలి రావడానికి గల కారణాలు ఏంటి? దైవజనులు యేసన్న గారు దేవుని కోసం లేచి ప్రకాశించారు. ఆ దైవజనుని మీద దేవుని మహిమ నిలిచి ఉండడం బట్టి ఒక ధృవతారగా దైవజనులు యేసన్న గారికి దేవుడిచ్చిన ప్రత్యక్షత, మతి స్థిమితం లేకుండా నెల్లూరు నడి బజార్లో తిండి లేక ఒక పిచ్చివాడుగా తిరుగుతున్న సందర్భాల్లో దేవుడు వారికి ఇచ్చిన దర్శనం, ఆ దర్శనంలో ఒక ధృవతారగా దేవుడు వారికి ప్రత్యక్షమై దేవుని యొక్క మహిమను దైవజనులైన యేసన్న గారికి కలిగించడం వలన ఆ వెలుగును బట్టి ఈరోజు ఈ హోసన్నా మినిస్ట్రీస్ను దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాడు. చప్పట్లు కూడా మొదలు గట్టిగా గట్టి గట్టిగా. మీరు నేను ఎక్కడో పుట్టాము, ఎక్కడో పెరిగాము. ఈరోజు మనమందరం ఈరోజు ఒక పరిశుద్ధ కుటుంబముగా, ఒక పరిశుద్ధ సమూహంగా ఇక్కడ చేరి రావడానికి గల కారణాలు, జనములు నీ యొద్దకు వస్తారు. ఎందుకంటే దేవుని వెలుగు నీ మీద ఉండడం వలన, నీవు దేవుని కోసం లేచి ప్రకాశించడం వలన జనములు నీ వెలుగులోనికి వస్తారు. విశ్వసించండి.